బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా. కదలిరా, చైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముచ్చటగా మూడోసారి అధికారం కోసం ప్రజలు దాదాపు నిర్ణయమై ఉన్నారు. ప్రత్యేకంగా కరీంనగర్ పార్లమెంట్ బండి సంజయ్ గారి నాయకత్వంలో రెండోసారి విజయానికి పూర్తిగా దగ్గర ఉన్నాం మేము, ఎక్కడ కూడా మాకు అనుమానం లేదు. మరి పార్టీ పిలుపులో భాగంగా అన్ని మండల హెడ్ క్వార్టర్లలో ఈరోజు బైక్ ర్యాలీ, చివరి రోజు ప్రచారాన్ని ఈ జిల్లా ప్రజలు, పార్లమెంటు ప్రజలు కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం.
దేశం కోసం పాటుపడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక డైనమిక్ లీడర్, ఒక ఫైటర్ బండి సంజయ్ గారిని మనం పోయినసారి గెలిపించిన తర్వాత ఏ రకంగా ఉద్యమాన్ని చేసాడో తెలంగాణ ప్రజల కోసం మనందరం కూడా చూసాం. మరి అదే ఉత్సాహంతో కూడా ఇప్పుడు కూడా పనిచేయడానికి రెడీగా ఉన్నాం కనుక ఒక్కరు మరొక్కసారి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం. కేసీఆర్ గారు చెప్పిండ్రు, మైనారిటీ ఓట్ల కోసం సూడో సెక్యులరిజం, బండి సంజయ్ గారిని ఓడగొట్టడానికి ముస్లింలంతా ఏకంగా ఉన్నారని. మరి మనం మనం మత ప్రాతిపదికన విభజించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుందా, తెలుగుదేశం లేకుంటే తెలంగాణ రాష్ట్ర సమితి చేస్తుందా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మరి విధానం మంచిదా ఒక్కసారి ప్రజలు ఆలోచించి చెప్తా ఉన్నాం. మరి ఎనభై శాతం ఉన్న హిందువులు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఏ రకంగానైతే మైనారిటీల బుజ్జగింపు ధోరణుల కోసం, ఓట్ల కోసం బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తూ ఉందో, కాంగ్రెస్ ప్రయత్నం చేస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. అయోధ్యలో రామాలయం నిర్మాణం చేస్తే ఎగతాళి చేస్తూ ఉన్నారు, అక్షింతలు డిస్ట్రిబ్యూషన్ చేస్తే ఎగతాళి చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ భరించుకుంటూ మనం ఇలాగే అనుభవిద్దాం ఈ పరిస్థితిని ఒకసారి ఆలోచించుకుని తెలియజేస్తూ ఉన్నాం. మరొకసారి ఈ సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలకు, vemulawada నియోజకవర్గ ప్రజలకు కూడా కోరుతా ఉన్నాం, మరొకసారి బండి సంజయ్ గారిని మీరు ఆశీర్వదించండి. మీలో ఒకటిగా అనేక ఉద్యమాలు రైతుల కోసం జైలుకు పోయిన వ్యక్తి ఎవరు పార్లమెంట్ మెంబర్ ఆయన ఒక్కడే మిగిలిండు. నిరుద్యోగుల కోసం, ఆర్టీసీ కార్మికుల కోసం అనేక ఉద్యమాలు చేసి జైలుకు పోయిన వ్యక్తి ఆయన. మరి ఇప్పుడున్న అభ్యర్థులకు కనీసంగా రాజకీయ అవగాహన కూడా ఎక్కడ లేదు కనుక మరొకసారి రాజ్య భారతీయ జనతా పార్టీ మీరు ఆశీర్వదించాలని కోరుతూ మరి ఈ రోజు దీనికి వచ్చిన కార్యకర్తలకు ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలపు గుర్తుకే, కమలపు గుర్తుకే, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.